సింగరేణి కార్మిక సోదరులందరికీ కూడా A I T U C Singareni Collieries Workers Union Additional General Secretary Miriyala Rangaiah గారు, మహానుభావుడు కీర్తిశేషులు అమరజీవి మనుబోతుల కొమరయ్య గారు, ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఐదో తారీఖున చనిపోవడం జరిగింది. ఆయన అమరుడు. ఆయన యొక్క వర్ధంతి ఇరవై ఎనిమిది సంవత్సరాలు దాటిపోయి చనిపోయి ఇరవై తొమ్మిదో వర్ధంతిని చేసుకోబోతున్నాం ఈ నెల ఐదో తారీఖున. కాబట్టి కార్మిక సోదరులందరూ కూడా మైన్స్ అండ్ డిపార్ట్మెంటు ఆల్ సెక్షన్లు కూడా కొమరయ్య గారు ఫోటో పెట్టి ఆయన స్మరించుకోవాల్సినటువంటి కర్తవ్యం మన A I T U C Singareni Collieries Workers Union సమస్త కార్మికులకు కూడా ఒక విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కొమరయ్య గారు మహానుభావుడు కోల్బెల్ట్ ఏరియాలో ఆయన చాలా కార్యక్రమాలు చేయడంతో పాటుగా కార్మిక ఉద్యమ నేత, భావి తరాలకు ఆదర్శ కమ్యూనిస్టుగా మహానుభావుడు కొమరయ్య గారు అనేక కార్మికులకి పనులు చేసినటువంటి విషయం మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మహానుభావుడు కొమరయ్య గారు నలభై రెండు సంవత్సరాలు ఏకదాటిగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్కి ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించినటువంటి వ్యక్తి మహానుభావుడు కొమరయ్య గారు. కీర్తిశేషులు కొమరయ్య గారిని స్మరించుకోవాలి. నేడు ఓల్డ్ తరం రాలిపోతా ఉన్నారు, నవతరం బాధ్యత పెరుగుతూ ఉన్నది. కాబట్టి మన Singareni Collieries Workers Union A I T U C తప్ప కార్మికుల పక్షాన, కార్మికుల తరపున మాట్లాడేటువంటి ఎవరు కూడా బూర్జువా పార్టీలు మరి ముందుకు రావటం లేదు. కాబట్టి సర్కారు సంఘాలు నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి మహానుభావుడిని స్మరించుకోవాల్సినటువంటి దినం సెప్టెంబర్ ఐదో తారీఖున ఏదైతే ఉందో మహానుభావుడు కొమరయ్య గారిని స్మరించుకోవాలి. అనేక మంది ఉద్యోగాలు, కుటుంబాలుకి ఆయన ఆదరువుగా ఉద్యోగాలు ఇప్పించినటువంటి చరిత్ర మహానుభావుడు కొమరయ్య గారికి ఉన్నది. అదే కాకుండా కా సింగరేణి కార్మికులకి పోయిన పెన్షన్ని తిరిగి సాధించి పెట్టినటువంటి ఘనత మహానుభావుడు కొమరయ్య గారికి ఉన్నది. అదే కాకుండా డిపెండెంట్ ఉద్యోగాలు, వారసత్వ ఉద్యోగాలని ఇరవై తొమ్మిది ఒకటి ఎనభై ఒకటిన సాధించి పెట్టినటువంటి మహానుభావుడు కొమరయ్య గారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే కాదు, కోల్ ఇండియా కాకుండా మన సింగరేణిలోనే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు రఘునాథరెడ్డి అవార్డుని గ్రేట్ కోల్ ఇండియా కంటే అదనక కేటగిరీలు సాధించి పెట్టినటువంటి మహానుభావుడు కొమరయ్య గారిని మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే కాకుండా ఈ సింగరేణి బిఎఫ్ఆర్కి పోయినప్పుడు తొంభై ఒకటి తొంభై రెండులో ఆయన పోరాటాలు చేసి ఆయన చంపుతానని బెదిరించినప్పటికి కూడా ఆయన కోల్బెల్ట్ ఏరియాలో తిరిగి సింగరేణి మనది, తెలంగాణ ప్రాంతంలో పబ్లిక్ సెక్టార్, దీన్ని కాపాడుకోకపోతే కార్మికులు ఇబ్బంది పడతారని అనేక యూనియన్లకి విజ్ఞాపన చేసి బాయి బాయికి డిపార్ట్మెంట్ తిరిగి కార్మికులకి ఒక స్పందన తీసుకొచ్చి లాభాల బాటలో తొంభై మూడులో ఏదైతే ఉందో బిఎఫ్ఆర్ నుంచి బయటకు తీసుకొచ్చిన చరిత్ర మహానుభావుడు కొమరయ్య గారికి ఉన్నది. పంతొమ్మిది వందల ఏదైతే ఉందో డెబ్బై ఏడులో సిడిఎస్ డబ్బులు కార్మికులకు రావాల్సిన నుండి దాదాపు ముప్పై తొమ్మిది రోజులు సుదీర్ఘ సమ్మె చేసి మహానుభావుడు కేఎల్ మహేంద్ర గారు, డాక్టర్ రాజ్ బహదూర్ గౌడ్ గారు, మహానుభావుడు కొమరయ్య గారు వీళ్ళందరూ కృషి ఫలితంగా కేంద్ర గవర్నమెంట్ ఇందిరాగాంధీ గారితో మాట్లాడి కార్మికులు సిడిఎస్ కంపల్సరీ డిపాజిట్ యాక్ట్ కింద రికవర్ అయినటువంటి డబ్బుల్ని తిరిగి ఇప్పించినటువంటి చరిత్ర మహానుభావుడు కొమరయ్య గారికి ఉన్నది. కొమరయ్య గారు మరి ఏదైతే ఆయన పంతొమ్మిది వందల నలభై రెండు అజ్ఞాతంలో ఉండి కూడా కామ్రేడ్ శేషగిరిరావు గారు, సర్వేదేపట్ల రామనాథం గారు అనేక మంది త్యాగాలతోటి ఆ యూనియన్ స్థాపించినటువంటి ప్రముఖులు మహానుభావుడు కొమరయ్య గారిని మర్చిపోకూడదు. ఇప్పటికీ యూనియన్ పుట్టి ఎనభై మూడు సంవత్సరాలు అవుతా ఉన్నది. అట్లానే AITUC పుట్టి ఏదైతే నూట ఐదు సంవత్సరాలు అవుతా ఉన్నది. చరిత్ర గల యూనియన్, సాగదీలినటువంటి యూనియన్, అనేక త్యాగాలు పోరాటాలు చేసి సాధించినటువంటి చరిత్ర మహానుభావుడు కొమరయ్య గారికి ఉన్నది. నేడు నవతరానికి ఏదైతే ఉందో మనం సాధించి పోరాట ఉద్యమాలు సాధించినటువంటి ఏదైతే కార్మికులకు లబ్ధి చేకూర్చినటువంటి ఏదైతే చట్టాల రూపేణా సర్కులర్ రూపేణా అనేక పోరాటాలు చేసి లాభం చేకూర్చినటువంటి మరి అదైతే యువతరానికి ఈరోజు స్మరించుకొని వాళ్ళకి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే కాకుండా అనేక కష్టాలు పడ్డటువంటి కార్మికులు ఏదైతే సింగరేణిలో బొగ్గు బావులలో మరి ఘోరాతి ఘోరమైనటువంటి పనులలో కూడా మరి కామ్రేడ్ శేషగిరిరావు గారు కంట్రాక్ట్ సిస్టమ్ రద్దు చేసి ఆడవాళ్లు పిల్లలు బాయిలు పనిచేసే వాళ్ళని పైకి పెట్టినటువంటి చరిత్ర మన యూనియన్గా స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. టింబర్ యార్డ్లో పనిచేసే వాళ్ళని, లోడింగ్ అన్లోడింగ్ చేసేవాళ్ళని, డిఎల్ఆర్ కార్మికుల్ని, కంట్రాక్ట్ కార్మికుల్ని ఏ విధంగా కార్మికుల్ని అందరినీ కూడా పర్మనెంట్ మరి బావుల్లో, బొగ్గు బావిలో, సింగరేణిలో కంపెనీలో పర్మనెంట్ చేయించినటువంటి చరిత్ర మహానుభావుడు కొమరయ్య గారికి ఉన్నది. అందుకనే ఇన్ని త్యాగాలు చేసి మనకు ఒప్పజెప్పిన జెండాని మన యువతరం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉద్యమాల పోరాటాల ద్వారానే మన హక్కులు సాధించబడతాయి. అందుకనే త్రోడ్ సింగరేణి కార్మిక వర్గానికి అట్లానే కార్యకర్తలు, డెలిగేట్లు అందరూ కూడా ఏదైతే కొమరయ్య గారు వర్ధంతి సభ సందర్భంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ వారిని స్మరించుకుంటూ వారి లక్ష్యం కోసం ఏదైతే స్వతంత్ర ఫ్రీడమ్ ఫైటర్లు కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న కొమరయ్య గారిని స్మరించుకుంటూ మనం వారిని వారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క లక్ష్యాన్ని, వారి యొక్క ధ్యేయాన్ని మనం యూనియన్ కాపాడుకొని అట్లానే కార్మికులు సేవ చేయడానికి మనందరం కూడా ముందుకు రావాలని మీ అందరికీ మిర్యాల రంగ అడిషనల్ జనరల్ సెక్రటరీగా ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను.